అధికారాన్ని అడ్డం పెట్టుకుని పెద్ద స్థాయిలో లిక్కర్ మాఫియా నడిపారు. జే బ్రాండ్స్ ప్రవేశపెట్టి ఆ కల్తీ మద్యం తాగి 30,000 మంది సుమారుగా ప్రాణాలు కోల్పోయారు. 3,500 కోట్ల రూపాయలు వాళ్ళు డబ్బు సంపాదించుకున్నారు. దాని మీద సిట్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అనేక మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది జైల్లో ఉన్నారు. దీనిపైన ఇంకా ముఖ్యమైన నాయకులు ఇంకా బయటికి లాగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంక్వైరీ జరుగుతూ ఉంది, ఇంకా కొన్ని పేర్లు బయటికి రావాల్సిన అవసరం ఉంది. మూల విరాట్ కూడా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పెద్దవారి అండదండలు లేకుండా అంత స్కామ్ జరగదు. ఈ స్కామ్ గురించి పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరుగుతూ ఉంది. దాని అధికారాన్ని అడ్డం పెట్టుకుని అదే సమయంలో జోగి రమేష్ కూడా జనార్దన్ అడ్డం పెట్టుకుని కల్తీ మద్యం తయారు చేసి దాన్ని గోవా డిస్టిలరీ నుంచి తయారు చేసి ఆంధ్రాలో పెద్ద ఎత్తున విక్రయం జరిగింది. దాని గురించి జనార్దన్ అరెస్ట్ చేసిన తర్వాత అతని యొక్క వాగ్మూలంలో అతను ఇందులో జోగి రమేష్ కూడా పాత్రధారుడు, జోగి రమేష్ తమ్ముడు కూడా పాత్రధారుడు, వాళ్ళు పెట్టుబడి పెడతాం వల్లే నేను గోవా వెళ్ళి ఆఫ్రికా వెళ్ళి అసలు మద్యం ఎలా తయారు చేయాలనే దాని మీద రీసెర్చ్ చేసి ఆ మద్యం తయారు చేయడం జరిగింది. దానికి పూర్తిగా అండదండలు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ నాకు జోగి రమేష్ నా వెనకాల ఉన్నాడని చెప్పడం జరిగింది. ఇవాళ రోజున నేను వైసీపీ నాయకులను అడుగుతా ఉన్నా, జోగి రమేష్ కోసం మాట్లాడే నాయకులు కనీసం బుద్ధి ఉండాలి. కల్తీ మద్యం కేసులో ఆయన పాత్ర ఉంది, అందుకే పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ విషయం మర్చిపోయి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఆడిపోసుకోవడం అనేది ధర్మం కాదు. ఇవాళ రోజున పోలీస్ ఎంక్వైరీలో ఖచ్చితంగా జోగి రమేష్ పాత్ర బయటపడింది. కొంతమందిని డిస్టరీ తయారు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఇవాళ రోజున జోగి రమేష్ని అరెస్ట్ చేసిన తర్వాత కులం కార్డు, బీసీ కార్డు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ రోజున మీకు బుద్ధి ఉందా? కులం కార్డుని బీసీ కార్డుని వాడే అర్హత మీకు ఎక్కడుంది? తప్పులు చేసిన ప్రతి వాడిని కూడా ఏ కులం కూడా కాపాడదు, ఏ బీసీ వాడు కూడా కాపాడదు. ఇవాళ కులానికి పేరు తెచ్చేవాడిని కోరుకుంటారు తప్ప కులాన్ని అప్రతిష్ట పాలు చేసి కులానికి చెడ్డ పేరు తెచ్చేవాడిని ఎవడు కూడా కోరుకోరు. ఇవాళ బీసీల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ అనేక రాజకీయంగా ప్రాతినిధ్యం కల్పించిందే తెలుగుదేశం పార్టీ. ఇవాళ తెలుగుదేశం పార్టీలో రాజకీయ నాయకులు ఇవాళ ఒక స్థాయిలో ఉన్నారంటే, కొన్ని పదవులు అనుభవిస్తున్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీ కల్పించినటువంటి అవకాశాలు. ఇవాళ మా బొట్టలో అంతా కూడా రాజకీయాల్లో ఉన్నామంటే తెలుగుదేశం పార్టీ బీసీలకు ప్రాతినిధ్యం ఇచ్చింది, రాజకీయంగా అవకాశాలు ఇచ్చింది. ఇవాళ రోజున బీసీలకు అన్యాయం జరిగింది అనేది హయాం ఉంటే ఒక జగన్మోహన్ రెడ్డి హయాంలోనే జరిగింది. ఇవాళ చాలా కాలంగా జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆర్థిక కుంభకోణాలకు పాల్పడ్డాడు. ఇవాళ అనేకమైన అభియోగాలు ఇంకా బయటపడాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఎంక్వైరీ జరుగుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్ని స్కాములు అయితే జరిగినాయో, ఎన్ని రకాల దోపిడీ అయితే జరిగిందో అన్ని విషయాలు కూడా బయటకు వస్తాయి. ఇవాళ రోజున జోగి రమేష్ తప్పు చేసి వాడు కల్తీ మద్యాన్ని ప్రోత్సహించి వాళ్ళకి పెట్టుబడి పెట్టి ఇవాళ రాష్ట్రంలో కుంభకోణానికి పాల్పడితే ఇవాళ కొంతమంది వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీని ఆడిపోసుకుంటా ఉన్నారు. బీసీలకు అన్యాయం జరిగిందని, కులానికి అన్యాయం జరిగిందని చెప్పి గగ్గులు పెడతా ఉన్నారు. ఇవాళ ఎలాంటి అభియోగాలకైనా కూడా వెనకాడకుండా నిన్న జగన్మోహన్ రెడ్డి వచ్చాడు. దొంగలు పడ్డ 6 నెలలకి మురిగినట్టుగా ఉంది. తుఫాను వచ్చిన తర్వాత 9 రోజుల తర్వాత అంతా సద్దుమణిగిపోయి అన్ని యొక్క అందరూ పరామర్శలు అయిపోయిన తర్వాత రైతాంగం అంతా కోలుకున్న తర్వాత తాపీగా పరిశీలనకు వచ్చాడు. పరిశీలనకు వచ్చి పిచ్చి పిచ్చిగా డబ్బు సంపాదించుకున్న కోసం అక్రమ మార్గాల్లో ఇవాళ రోజున వాళ్ళందరికీ కల్తీ మద్యం తయారు చేయడానికి డబ్బులు పెట్టుబడి పెట్టి ఇవాళ ఆఫ్రికాలో గోవాలో డిస్టిలరీస్ పెట్టి మీకు లెక్కర్ తయారు చేయడం నేర్చుకుని అనేక బ్రాందీ షాపులకి అనేక చోట్ల నువ్వు మద్యం కల్తీ మద్యం సప్లై చేసి డబ్బు సంపాదించుకుంటే అది ఎంక్వైరీలో బయట పెడితే నువ్వు బీసీ నాయకుడిగా అన్యాయం జరిగిందని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నావు. ఇది ఏమాత్రం కూడా తప్పు చేసిన వాడికి బీసీ కార్డు కానీ గౌడ కుల కార్డు కానీ ఎవరు కూడా సమర్థించరు. ఇవాళ రోజున నువ్వు తప్పు చేసి కులానికి చెడ్డ పేరు తెచ్చావు, బీసీ కులానికి చెడ్డ పేరు తెచ్చావు, గౌడ కులానికి చెడ్డ పేరు తెచ్చావు. ఇవాళ ఏ రకమైన సానుభూతి కూడా నీకు లేదు. ఇవాళ వైసీపీ నాయకులు కులం కార్డు బీసీ కార్డు ప్రయోగించడం అనేది వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా గోల గోల చేసినా కూడా వాడిని తప్పు చేసిన వాడిని అరెస్ట్ చేయడానికి కులం ఏంటి? అసలు బీసీల గురించి మాట్లాడే అర్హత వైసీపీ నేతలు ఉందా? అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టింది వైసీపీ నేతలు కదా, అప్పుడు కులం ఎక్కడికి పోయింది? ఇలాంటి కుట్రకు పాల్పడి ప్రజలను తప్పుదో పట్టించేలాగా మాట్లాడటం అనేది వైసీపీ నేతలు సిగ్గుపడాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇవాళ బాధితులను పరామర్శించడం అంటే ఆశ్చర్యంగా ఉంది. తుఫాను వచ్చి తుఫాను తగ్గిపోయి చేలల్లో ఉన్న నీళ్లు బయటికి వెళ్ళిపోయి రైతాంగం అంతా కూడా అందరూ కూడా పరామర్శించారు, ముఖ్య నాయకులంతా కూడా పరామర్శించారు. అందరూ అయిపోయిన తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డిని పరామర్శ చేస్తే ఎట్లా ఉందంటే దొంగలు పడ్డ 6 నెలలకి ఎవరు వచ్చి ఏదో మురిగినట్టుగా ఉంది. ఇది సిగ్గుపడాల్సిన విషయం వైసీపీ నేతలంతా కూడాను. ఇవాళ బాధ్యత కలిగిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం.
ఏ సమస్యలున్నా కూడా, ఎవరి కష్టాల్లో ఉన్నా కూడా వెంటనే స్పందించే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ఉన్న పాళంగా సస్పెండ్ చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. ఇవాళ తప్పులను ప్రోత్సహించే ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఇవాళ మీ దాంట్లో ఉన్న వాళ్ళంతా కూడా అందరూ కూడా నేరస్తులే. ఎప్పుడో ఒకప్పుడు అందరూ కూడా బయటకు వస్తారు. మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసినటువంటి అవినీతి దానికి మీరంతా కూడా మూల్యం చెల్లించుకోవాలి. తప్పనిసరిగా చట్టం దాని పని చేసుకుపోతుంది. అందులో భాగంగానే ఇవాళ జోగి రమేష్ జైల్లో ఉన్నాడు. చట్టం అనేది చూస్తూ ఊరుకోదు. ఎవరు తప్పు చేసినా కూడా శిక్షించాల్సిందే. దానికి కులం కార్డు వాడినా, బీసీ కార్డు వాడినా, ఏ కార్డు వాడినా కూడా చెల్లదది. ఎందుకంటే బీసీలు కానీ గౌడ కులస్తులు కానీ మంచి వాళ్ళు మన కులానికి పేరు తెచ్చేవాడిని కోరుకుంటారు తప్ప చెడ్డ పేరు తెచ్చేవాడిని ఎవరు కోరుకోరు.